హలో, అందరూ బాగున్నారనుకుంటాను. నేను ఈరోజు రా పపాయ సాలెడ్ ఎలా చేస్తారో చూపిస్తానండి. నేను మా ఇంట్లో ఏ విధంగా చేశానో వివరంగా చూపిస్తాను. ముందుగా అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా పెట్టుకుందాము. రా మ్యాంగో తీసుకొని పీల్ చేసుకొని చక్కగా గ్రేట్ చేసుకుందామండి. అలాగే క్యారెట్, కుకుంబర్, తర్వాత రా పపాయ కూడా గ్రేట్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకుందాము. రా పపాయ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉండాలని అన్ని వెజ్జెస్ కంటే కూడా, because మనము రా పపాయ సాలెడే కదా దీని పేరు, రెసిపీ పేరు. సో అది ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. సో ఇందులో నేను ఒక గ్రీన్ చిల్లీ కూడా తీసుకున్నాను అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలాగ రెడీగా పెట్టుకున్న తర్వాత మనము డ్రెస్సింగ్ రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను నేను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా పెప్పర్ అండ్ కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఇందులో 1 స్పూన్ హనీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని డ్రెస్సింగ్ అంతా చక్కగా కలుపుకోవాలి. ఈ రా పపాయ సాలెడ్ చాలా హెల్దీ రెసిపీ అండి, డైజెషన్కి చాలా మంచిది. సో ఇక్కడ నేను 1 స్పూన్ హనీ వేస్తున్నాను ఇప్పుడు. హనీ వేసుకొని చక్కగా కలుపుకోండి అనమాట. తర్వాత అన్ని వెజ్జీస్ కూడా ఒకటి ఒకటి చక్కగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం అనమాట. ఇప్పుడు డ్రెస్సింగ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫస్ట్ మనము పపాయ యాడ్ చేసుకుందాము, గ్రేటెడ్ రా పపాయ. తర్వాత గ్రేటెడ్ క్యారెట్, తర్వాత grated raw mango, 1 green chilli, grated cucumber. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసాను అన్ని ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనము పోమోగ్రానైట్ యాడ్ చేసుకుందాం, దానిమ్మ గింజలు యాడ్ చేసుకుందాం అన్నమాట.
యాడ్ చేసుకొని అన్నీ కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ పీనట్స్ రోస్ట్ చేసి, పల్లీలు రోస్ట్ చేశాను. రోస్ట్ చేసి క్రష్ చేసుకున్నాను అనమాట. లావు లావుగానే ఉంచాను గింజలు, అంటే పల్సర్లో వేసుకోవాలి, పౌడర్ అవ్వకూడదు అనమాట. పల్లీలు పల్లీలుగానే ఉంటే నోటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుందన్నమాట. అంతేనండి, సాలెడ్ రెడీ అయిపోయింది. చక్కగా చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎంజాయ్ చేయండి, సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching my video. లాస్ట్లో కొరియాండర్ కూడా యాడ్ చేసుకోవాలండి, కొత్తిమీర యాడ్ చేసుకోండి. అండ్ నిమ్మకాయ కావాలంటే కూడా నిమ్మకాయ స్క్వీజ్ చేసుకోవచ్చు అనమాట. Thank you so much. Please like and subscribe.